నమస్తే, welcome to money talks. నేను మౌనిక. ప్రస్తుతం మనతో money guru raajh shekhar గారు ఉన్నారు. వారితో మాట్లాడి అసలు ఈ ఆర్థికంగా మన సక్సెస్ఫుల్ అవ్వాలంటే ఏం చేయాలి, అప్పుల్లో ఉన్నప్పుడు ఎలా ఆలోచించాలి, ఎలా మనీని ఎర్న్ చేయాలి అండ్ అలాగే కొన్ని బిజినెస్ ట్రిక్స్ గురించి సార్తో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, కష్టపడితే ధనవంతులు అవ్వచ్చా? బట్ కొంతమంది దగ్గర నుంచి మేము చిన్నప్పటి నుంచి మేము ఎంత కష్టపడినా కూడా ధనవంతులు అవ్వలేకపోతున్నాం. మరి అంటే మా పక్కన వాళ్ళు వాళ్ళ వీళ్ళు ఎవరిని చూసినా కూడా ఇప్పుడు జాబ్ పర్పస్ గురించి మాట్లాడుకుంటే ఎంత జాబ్ చేసినా కూడా శాలరీ సరిపోవట్లేదు, కష్టపడుతూనే ఉన్నాము, ఎక్కువ ఎక్కువ టైం స్పెండ్ చేసి వర్క్ చేస్తున్నా ఉన్నా కూడా సరిపోవట్లేవు అనేది మనం ఎక్కువ వింటున్నాం. కష్టపడితే <laughs> డబ్బు సంపాదించవచ్చా లేదా?
చాలా తమాషా అయిన క్వశ్చన్ ఇది. అసలు ఈ ఒక్క కష్టపడితే డబ్బులు సంపాదించవచ్చు అనే దాని మీదే నేను ఒక ఆరేడు సంవత్సరాలు తీవ్రంగా పరిశోధన చేయడం జరిగింది. అంటే ఇప్పుడు మీకు చెప్పిన తర్వాత సింపుల్గా చెప్పేసేస్తే ఓ ఈ మాత్రానికి ఆరేళ్ళు పట్టిందా నీకు అంటారు.
ఓకే, అది అర్థం చేసుకోవడానికి
కానీ అక్కడ అది అర్థం చేసుకోవడానికి, కానీ అది నేను ఇప్పుడు చెప్పడం ఈజీగా చెప్పగలను, కానీ దాన్ని ఫస్ట్ టైం నేను తెలుసుకునేసరికి నాకు అలా సిక్స్ సెవెన్ ఇయర్స్ పట్టింది అన్నట్టు. సి what happens here, కష్టపడితే పైకి వస్తావు, కష్టపడితే డబ్బు సంపాదించావు, కష్టపడితే డబ్బు సంపాదించావు. ఈ కష్టపడితే డబ్బు సంపాదించదా మళ్ళీ కొంతమంది ఏమంటారు, లేదు లేదు కష్టపడితే డబ్బు సంపాదించగలిగేటట్టయితే, కష్టపడితే సక్సెస్ కాగలిగేటైతే గాడిద కష్టపడుతుంది లేదా, లేదా కూలి కూడా కష్టపడట్లేదా, హమాలి కూడా కష్టపడట్లేదా, మరి వాళ్ళందరూ రిచ్ అయ్యారా అని చెప్పి ఈ ఫిలసాఫికల్ డైమెన్షన్స్ అన్ని చాలా వింటుంటాం, ఈ ఎస్పెషల్లీ మా మోటివేషన్ స్పీకర్ మిత్రుల దగ్గర.
<laughs>
ఓకే, అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు ఏమంటారు, స్మార్ట్ వర్క్ చేయాలి, స్మార్ట్ వర్క్ చేయాలి, స్మార్ట్ వర్క్ చేయాలి. సో స్మార్ట్ వర్క్ గురించి కావాలని ఇంకో క్వశ్చన్ తీసుకుందాం, ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్వశ్చన్. ఈ కష్టపడటం గురించి మాట్లాడు. ఈ కష్టపడుతున్నా కానీ ఎందుకు నాకు ఫలితం రావట్లేదు? ఇది మనకి చాలామంది ఆడియన్స్కి నాకు రెగ్యులర్గా వచ్చే కౌన్సిలింగ్ క్వశ్చన్స్లో, నేను చాలా కష్టపడుతాను సార్, డే నైట్ కష్టపడుతాను సార్, ఇరవై నాలుగు గంటలు కష్టపడుతాను సార్, అయినా సరే నాకు ఇంప్రూవ్మెంట్ రావట్లేదు, ఇన్కమ్లో ఇంప్రూవ్మెంట్ రావట్లేదు, లైఫ్ బెటర్ రావట్లేదు, వగేరా వగేరా ఏదో చెప్తున్నారు. ఇక్కడ మీరు గమనించి చూడాల్సింది వాడు ఎగ్జాక్ట్లీ కష్టపడటం. కష్టం నేను ఇంతకుముందు ఎపిసోడ్స్లో చెప్పినట్టుగా ఒక పదాన్ని మనం ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నాం, దాని అర్థం పరమార్థం వేరు, దాని అసలు అర్థం వేరు, మనం ఇచ్చుకునే అర్థం వేరు. మనం ఇచ్చుకునే అర్థంతో మనం దాన్ని ఆపరేట్ చేస్తాం. సో మనం ఇచ్చుకునే అర్థంలో ఆపరేట్ చేయటంలో విషయానికి వచ్చేసరికి కష్టపడటం అని ఒక చిన్న విషయం చూడండి. ఓ పిల్లోడికి ఇంగ్లీష్ రాదు అంటే సింపుల్గా, ఎందుకని చదువు దగ్గరికి వెళ్ళినా ప్రతి వాళ్ళకి ఇది టచ్ ఉంటుంది, కంపల్సరీ ఇది ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కొంతమందికి ఇది మనీ విషయంలో ఎక్స్పీరియన్స్ కాదు కాబట్టి వాళ్ళకి అట్లా కూడా అర్థం ఎక్స్పీరియన్స్ ఉన్న దాని గురించి చెప్తున్నాం. ఒక పిల్లోడికి ఇంగ్లీష్ అనేది చాలా టఫ్ సబ్జెక్ట్, చాలా టఫ్ సబ్జెక్ట్. ఇప్పుడు వాడు ఇంగ్లీష్ ఎలా చదువుతాడు? ఇంగ్లీష్ పాస్ అవ్వాలి, ఎలా పాస్ అవుతాడు? ఎలా చదివి పాస్ అవుతాడు? చాలా టఫ్ కదా.
అవును.
ఏం చేయాల్సి ఉంటుంది?
చాలా కష్టపడాల్సి ఉంటుంది. వీడికి టఫ్, వీడికి వీడికి అది ఇష్టం లేదు, ఆ సబ్జెక్ట్ ఇష్టం లేదు కాబట్టి ఆ టఫ్నెస్ అనేది ఎందుకు వచ్చింది? ఆ సబ్జెక్ట్ ఇష్టం లేదు కాబట్టి వాడు వినలేదు, వినలేదు కాబట్టి అర్థం కాలేదు, అర్థం కాలేదు కాబట్టి టఫ్ వచ్చింది. ఇప్పుడు చచ్చినట్టు పాస్ అవ్వాలి కాబట్టి ఈ ముప్పై ఐదు మార్కుల కోసం అని వీడు కష్టపడి చదవాలి.
చదవాలి, కష్టపడాలి.
ఈ కష్టపడి చదవడం విషయానికి వచ్చేసరికి వీడి కష్టంలో ఎక్కడ లోపం ఉండదు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ కష్టపడతాడు. ఇంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ కష్టపడ్డ తర్వాత వాడు ఏం చేస్తున్నాడు? ముప్పై ఐదు మార్కులు తెచ్చుకుంటున్నాడు. అంటే వీడు ఎందుకు కష్టపడ్డాడు?
ఆ ముప్పై ఐదు మార్కుల కోసం.
ఆ ముప్పై ఐదు మార్కుల కోసం కష్టపడి గట్టెక్కడం కోసం, ఆ పాస్ అయ్యి గట్టెక్కడం కోసం, అమ్మయ్య పాస్ అయ్యాను అనిపించడం కోసం చేసాడు. వీడు కష్టపడ్డాడు, రైట్? వీడు వీడు కష్టపడి చదివాడు కాబట్టి, వీడి కష్టం బాగా చేశాడు కాబట్టి, వీడి శాయశక్తులా కృషి చేశాడు కాబట్టి, చాలా చాలా కష్టపడ్డాడు కాబట్టి వాడు రాసిన ముప్పై ఐదు మార్కులకి ముప్పై ఐదు మార్కులు వేయాలా, వీడు కష్టపడ్డాడు కాబట్టి వంద మార్కులు వేయాలా?
ముప్పై ఐదు మార్కులే వేయాలి.
అదేంటి, చాలా కష్టపడ్డాడు కదా,
చాలా కష్టపడ్డాడు. నీ కష్టం ఎవరికి కనిపించింది?
ఎందుకు కష్టపడ్డావు?
అక్కడ కావాల్సింది నీకు ముప్పై ఐదు. ఇప్పుడు ముప్పై ఐదు కంటే ఎక్కువ చదివి నువ్వు మంచి క్వశ్చన్స్ అన్నీ రాసావు అనుకో, అప్పుడు నీకు వంద రావచ్చు. బట్ నువ్వు ఆ ముప్పై ఐదు కోసమే చూసావు కదా.
ముప్పై ఐదు కోసమే ఇంత కష్టపడ్డావు అంటే ముప్పై ఐదు తెచ్చుకోవడమే నీకు చాలా కష్టం అయిపోయింది. You are getting it. అంటే ఇంగ్లీష్ అనేది టఫ్ సబ్జెక్ట్ కాబట్టి, వాడికి చదవటం అనేది టఫ్ కాబట్టి వాడు ముప్పై ఐదు మార్కులకి నానా కష్టాలు పడి పాస్ అయ్యాడు.
ఆయన మైండ్లో ముప్పై ఐదు ఒకటి మాత్రమే కనిపిస్తుంది.
ముప్పై ఐదుకే చాలా కష్టమైంది అన్నట్టు. You have to understand. అంటే వాడి శాయశక్తులు హండ్రెడ్ పర్సెంట్ వాడి ఎబిలిటీస్ ఇస్తే కానీ ఆ ముప్పై ఐదు రాలే, రైట్? సో ఇప్పుడు వీడేమంటాడు, నేను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టాను కాబట్టి నాకు హండ్రెడ్ కావాలంటాడు.
ఓకే,
కానీ వాడు కష్టపడి దీనికి ముప్పై ఐదుకే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అయిపోయినాయి వీడి. అంటే వీడి పస మొత్తం ముప్పై ఐదులో అయిపోయింది, రైట్? సో ఇప్పుడు అదే పక్కన ఇంకో పర్సన్కి డెబ్బై ఎనభై వస్తాయి. వాడు నిజంగా ఇంత కష్టపడి ఉంటాడా? పడి ఉన్నాడు. వాడికి ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఈజీగా వచ్చి ఉంటుంది, ఆడుతూ పాడుతూ చదువుకున్నాడు, ఆడుతూ పాడుతూ రాసాడు, డెబ్బై ఎనభై తొంభై మార్కులు వచ్చేసినాయి. వీడు ఇంత కష్టపడితే వీడికి ముప్పై ఐదు వచ్చినాయి. ఈ లాజిక్ ఏంటో మీకు అర్థమైతే కనుక మీరు అడిగిన క్వశ్చన్కి లాజిక్ అర్థమవుతుంది. ఏంటి లాజిక్? వీడు హండ్రెడ్ పర్సెంట్ కష్టపడితే ముప్పై ఐదు రావటం ఏంటి, వాడు థర్టీ పర్సెంటే కష్టపడితే హండ్రెడ్ మార్క్స్ రావటం ఏంటి? వై? సో ఇక్కడ వీడు ముప్పై ఐదు మార్కులు కష్టపడి చదవలా, కష్టంగా చదివాడు. ఈ కష్టంగా చదువుతున్నాడు కాబట్టి వాడికి చదువుతున్న ప్రతి క్షణం కష్టపడుతున్నట్టు ఫీలింగ్ కలుగుతుంది. సో వాడు కష్టపడుతున్న ఫీలింగ్ కలుగుతుంది.
అలవాటు లేని పనిగా.
కష్టం కదా ఇది, కష్టం కాబట్టి కష్టపడుతున్న ఫీలింగ్ కలుగుతుంది. అదే నీకు తొంభై మార్కులు వచ్చేవాడికి అది పెద్ద విషయం కాదు, అది కష్టపడాల్సిన విషయం కాదు. ఈజీగా ఆడ థర్టీ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి నైంటీ పర్సెంట్ మార్క్స్ వచ్చేస్తాయి. కరెక్ట్గా చూడండి, ప్రపంచంలో కూడా చాలా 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 కష్టపడి పనిచేసేవాడు బ్రతకడానికి కష్టంగా సర్వైవ్ అవుతుంటాడు. ఆడుతూ పాడుతున్నాడు లక్షల కోట్లు వందల కోట్లు సంపాదిస్తుంటాడు.
ఎందుకలా కష్టంగా?
ఇప్పుడు చెప్పాను కదా, అదే కష్టంగా కష్టపడి పని చేయట్లా, కష్టంగా పనిచేస్తుంది.
<laughs>
కష్టంగా పని అంటే say for example for for example మీకు ఎక్కడ ఎక్కడ ఇది కెరీర్లో ఏ విషయం అంటే ఇప్పుడు మా దీన్ని చదువుని కెరీర్కి ఎలా కన్వర్ట్ చేస్తే అది ఎలా జరుగుతుందంటే, ఎస్పెషల్లీ మన పేరెంట్స్, నాకు ఇంజనీరింగ్ నేను చేయాలనుకున్నాను రా, నాకు కుదరలేదు, నువ్వన్నా సరే ఇంజనీర్ అయ్యి నా కళ నెరవేర్చాలి అని తండ్రి సెంటిమెంట్ పెట్టుకుంటాడు. అంటే ఇప్పుడు కాదు, కొంచెం ఎస్టర్ జనరేషన్స్, గత తరం ఒక ఇరవై ముప్పై తర్వాత ఒక ఇరవై పదిహేను ఇరవై సంవత్సరాల కింద సంగతి.
అవును.
ఈ తల్లి కూడా అంటే ఈ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉన్నది చూసారు, ఈ ఫ్రీ ఎడ్యుకేషన్ రాకముందు సంగతి. ఇప్పుడు తల్లి కూడా ఇలా చెంగి పెట్టుకుని, మీ నాన్న రాత్రి మొదలు కష్టపడుతున్నాడు మీకోసం, మీకోసం కష్టం, ఆయన పైసలు విలువ క్రియేట్ చేయండి, ఆయన పైసల కన్నా విలువ క్రియేట్ చేయండి, చదువురా ఆయన, నువ్వన్నా ఇంజనీరింగ్ చదువు. వీడికి ఇంజనీరింగ్ అసలు ఇష్టం లేదు, వీడి ఆర్ట్సో సీఏనో లేదా ఇంకేదో చదువుదాం అనుకుంటున్నాడు. వాడిని పట్టుకుని బలవంతంగా ఇంజనీర్లు వేసారు, రుద్దేశారు. ఇప్పుడు వాడు ఇంజనీరింగ్ పేరెంట్స్ చేర్చారు కాబట్టి చదవాలి. ఎలా చదువుతాడు?
రాని ఇష్టం లేని కాబట్టి కష్టపడతాడు.
కష్టంగా చదువుతాడు.
కష్టంగా.
ఈ కష్టంగా చదవటం వల్ల వాడు కష్టపడతాడు. కష్టంగా చదవటం వల్ల కష్టపడతాడు. ఈ కష్టపడటం అనేది ఎక్కడికి అయిపోద్ది? వాడు డిగ్రీ అయిపోవడం అయిపోలా, వాడి జీవితాంతం ఆ పని వాడికి తెలియదు, ఇష్టం లేదు. కాబట్టి వాడు ప్రతి క్షణం జీవితంలో, కెరీర్లో ఉన్న ప్రతి క్షణం జీవితంలో వాడు కష్టంగానే ఉంటాడు, కష్టపడుతూనే ఉంటాడు. ఇలా కష్టపడుతూ అంటే ఇక్కడ అర్థమైంది మీకు, కష్టపడటం అనేది కాదు, వాడు కష్టంగా పనిచేస్తున్నాడు. కష్టంగా అంటే మనసులో కష్టంగా, మైండ్లో కష్టంగా, టాలెంట్లో స్కిల్లో కష్టంగా పనిచేస్తున్న వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత ఒక ముప్పై ముప్పై ఐదు వచ్చిన తర్వాత నాకులాంటి వాడి దగ్గరికి వచ్చి నేను కష్టపడి పని చేస్తున్నా, నాకు రిజల్ట్ రావట్లేదు, నేను సక్సెస్ కావట్లేదు, మరి డబ్బులు రావట్లేదు అంటాడు. నిజంగా నువ్వు కష్టపడి పని చేస్తున్నావా, కష్టంగా పనిచేస్తున్నావా? నీకు ఇష్టం లేని పని కాబట్టి నువ్వు కష్టంగా తప్పదు కాబట్టి ఎందుకు చేస్తున్నారు ఈ జాబు? జీతం రాకపోతే పెళ్ళాం పిల్లలు పోషించుకోలేం కదా sir. You are getting the answer. జీతం రాకపోతే పెళ్ళాం పిల్లలు పోషించుకోలేం కాబట్టి చేస్తున్నా.
చేస్తున్నా.
మరి అంత కష్టపడుతున్నా, మరి కష్టపడిపోతే ఎట్లా సార్ లైఫ్లో? లైఫ్లో కష్టపడతారు, ఇది లైఫ్లో కష్టపడిపోతే ఎట్లా అన్నప్పుడు ఇవన్నీ పేరెంట్స్ ఎల్డర్స్ జీవితంలో కష్టపడాలి, జీవితంలో కష్టపడితే పైకి వస్తావు, జీవితంలో కష్టపడితే ధనవంతుడు, ఈ నీతి సూత్రాలన్నీ వాడి మైండ్లోకి వస్తాయి వాడు. సో వాడు ఏమనుకుంటాడు, కష్టపడి పని చేస్తే పైకి వస్తారు కాబట్టి ఇప్పుడు నేనేం చేస్తున్నా, కష్టపడుతున్నా కాబట్టి నేను కూడా ఏదో రోజు పైకి వస్తాను.
<chuckles>
కానీ వీడు అర్థం చేసుకుని వీడు ఇంత కష్టపడేది ఆ థర్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్కే, వీడు ఏదో రోజు హండ్రెడ్ రాపోద్దా అంటాడు. ఎట్లా వస్తాయి నీ ఎబిలిటీ స్కిల్స్ మొత్తం దీనికి? అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇష్టం లేని జాబ్ చేస్తున్న వ్యక్తి ఎంత కష్టపడగలడు? ఆ ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు జీతం ఏదైతే ఉందో ఆ జీతానికి కోతపడకుండా కనీసం ఆ మాత్రం పని కూడా చెయ్యకపోతే నీకు జీతంలో కట్ అయిపోతుంది కాబట్టి ఆ లెవెల్ వరకు మాత్రమే పనిచేస్తాడు. గట్టిగా మాట్లాడితే ఆడిచ్చే జీతానికి ఇంతకంటే ఎక్కువ చేస్తాడంట.
సో ఆడిచ్చే జీతానికి ఇంతవరకు ఇంతకంటే ఎక్కువ కూడా పని చేస్తాడంటే వాడు ఏం చేస్తున్నాడు? ఆ డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి వాడు డబ్బులు ఎంత ఇస్తున్నాడో దాని దగ్గర మాత్రమే కష్టపడుతున్నాడు. అంటే వీడు ఏం చేస్తున్నాడు? ఈక్వేషన్ సెట్ చేస్తున్నాడు. అక్కడ అక్కడ వచ్చే యాభై వేలకి వీడు చేసే ఎఫర్ట్కి ఈక్వేషన్ సెట్ చేస్తున్నాడు. మరి ఇప్పుడు వీడు ఇక్కడ కష్టపడేది ఏముంది? How he can grow? ఇప్పుడు అదే డబ్బులు ఇచ్చేవాడు ఏమంటాడు? అరే నువ్వు చేసిన దానికి నేను ఇస్తున్నా కదరా, నువ్వు చేసిన దాన్ని నేను ఇస్తాను, ఇంకా వేర్ is the equation? ఇక్కడ ఇక్కడ బ్యాలెన్స్ ఉంది. ఇక వీడు పైకి ఎట్లా వస్తాడు? రాడు. అదే పని ఇష్టంగా చేస్తున్న ఒక వ్యక్తి ఉంటాడు, వాడికి అది లిమిటేషన్. జీతం ఇచ్చాడా ఇవ్వలేదా కాదు, ముందు నాకు సరదా నాకు సరదా he enjoys the fun. ఆ ఫన్లో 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 చేసుకుంటూ వెళ్తున్నప్పుడు he gets the best productivity out of him, best skill out of him, best product out of him. ఆటోమేటిక్గా తనకి వాల్యూ వస్తుంది, తనకి మనీ వస్తుంది, సక్సెస్ వస్తుంది, నేమ్ ఫేమ్ వస్తాయి, అన్నీ వస్తాయి. రైట్? ఇప్పుడు కావాలంటే మీరు చూసుకోండి, మన మళ్ళీ సెలబ్రిటీ దీంట్లో చెప్పేస్తే ఒక సినిమా హీరో ఉంటారు, వాళ్ళ పిల్లోడిని చిన్నప్పటి నుంచి గోల్డెన్ స్పూను కష్టం అనేది తెలియకుండా వేస్తారు. సినిమాలో హీరోయిన్ చేస్తాడు సడన్గా. ఆల్ ఆఫ్ సడన్ హీరోయిన్ చేసినప్పుడు హీరోగా చేయాల్సి వచ్చినప్పుడు అప్పటిదాకా అలవాటు లేని పని, ఇష్టం లేని పని. ఇప్పుడు ఆ యాక్టింగ్ అనేది ఈ వ్యక్తికి ఎట్లా ఉంటుంది? కష్టంగా ఉంటుంది.
అవును.
సినిమాల్లో కష్టపడాలరా అని చెప్పి తండ్రి చెప్పి ఉంటాడు. ఇప్పుడు వీడు ఏం చేస్తున్నాడు? సినిమాల్లో కష్టపడుతున్నాడు, యాక్టింగ్కి కష్టపడుతున్నాడు, రైట్? ఎప్పుడైతే సక్సెస్ అవుతాడు? అదే పక్కన ఇంకో వ్యక్తి ఈ సపోర్ట్ గీపోర్ట్ ఏం లేకుండా ఈ యాక్టింగ్ అంటే ఇష్టంతో చేస్తాడు, యాక్టింగ్ అంటే ఇష్టంతో, డెడికేషన్తో, కమిట్మెంట్తో చేస్తాడు. వాడికి ఏమనిపిస్తుంది? షార్ట్ చేసినా కొద్దీ సార్ సార్ ఇంకొంచెం బెటర్ షాట్ చేద్దాం, ఇంకొంచెం బెటర్ షాట్ చేద్దాం, వాడు బెస్ట్ ప్రోడక్ట్ అవుట్పుట్ ఇస్తాడు. డెఫినెట్గా వాడు సక్సెస్ అవుతాడు. అసలు ఇంటికి వీళ్ళు ఇద్దరు కష్టపడేది ఎవరు, కష్టపడదు ఎవరు? మొదటి వ్యక్తి కష్టపడ్డాడు, సారీ కష్టంగా పనిచేసాడు.
అవును.
రెండో వ్యక్తి ఇష్టంగా పనిచేసి వెళ్ళిపోయాడు.
ఇష్టంగా చేస్తున్నా.
So this is the problem. కష్టపడి పనిచేస్తే పైకి వస్తారంటే కష్టంగా పనిచేస్తే పైకి రారు. ఇంకొక విషయం డైమెన్షన్లో చూడాలంటే కష్టపడటం అనేది మీకు ఆన్లుక్కర్కి ఉండొచ్చు, అంటే చూసేవాడికి మీరు కష్టపడుతున్నట్టుగా ఉండొచ్చు, చేసేవాడికి కష్టపడుతున్న భావన వచ్చిన మరుక్షణం is out. మీకు యాంకరింగ్ అంటే లేదా కెమెరా ముందు మాట్లాడటం అంటే మీకు బాగా ఇష్టమై ఉండొచ్చు. సో ఛానల్ వాళ్ళు మిమ్మల్ని మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ పిలిచినా వచ్చేస్తారు, నైట్ ఎయిట్ దాకా చేయమన్నా చేస్తారు, పొద్దున్న సాయం దాకా డ్రెస్సులు మార్చి వేసిన డ్రెస్ వేయకుండా, చెప్పిన టాపిక్ చెప్పకుండా, మార్చిన స్టూడియో మార్చకుండా టక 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 చెప్తుంటారు. Because you love it and you do it. Example, on look చేసే వాళ్ళకి ఇప్పుడు ఈ కెమెరామెన్కి కానీ లేదా వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ బా మేడం పొద్దున్న నుంచి చేసిన చేసినట్టు ఉంటుంది, ఏం కష్టపడుతున్నారు, eight hours eight to eight twelve hours కష్టపడుతున్నారు అనిపించచ్చు, తప్పులేదు. కానీ నేను చాలా కష్టపడుతున్నాను మీకు అనిపించిన మనుషులు ఏమవుతుంది? Automatic you go back. అబ్బా ట్వెల్వ్ అవర్స్ కష్టపడుతుంది, మస్తు కష్టపడుతున్నా, ఇవాళ తొందరగా పోదాం మేడం ఇంకో ఎపిసోడ్ అండి, లేదండి రేపు చూద్దాం. So slowly slowly you go back. ఎప్పుడు నేను కష్టపడుతున్నాను మాకు ఫీలింగ్ కలిగినప్పుడు. ఇక్కడ ప్రాబ్లం అది, ఆడియన్స్ అందరూ కూడా మాట్లాడేది, నా దగ్గర కౌన్సిలింగ్ వచ్చేవాడు ప్రతి ఒక్కటి మాట్లాడేది, నేను చాలా కష్టపడుతున్నాను సార్, నాకు డబ్బులు రావట్లేదు.
The moment నేను కష్టపడుతున్నాను ఫీలింగ్లో ఉన్నావు అంటే అది కష్టపడట్లేదు, నువ్వు కష్టంగా పడుతున్నావు, కష్టంగా పనిచేస్తున్నావు. కష్టంగా పనిచేస్తే డబ్బులు రావు, ఇష్టంగా పనిచేస్తే డబ్బులు వస్తాయి. కష్టపడితే డబ్బులు రావు. కష్టపడుతున్నావు దేనికి కష్టపడుతున్నావు? డబ్బు సంపాదించడానికి కష్టపడుతున్నావు. డబ్బు సంపాదించడానికి కష్టపడుతున్నప్పుడు ఎంత కష్టం పెట్టగలవు? దేర్స్ లిమిట్ కదా, నువ్వు అంతకుమించి వెళ్ళలేవు. ఒక లిమిట్ తర్వాత అబ్బా ఇంక చాలేరా అనిపిస్తుంది. అంటే నీ ఇన్పుటే పూర్తిగా వెళ్ళలే, ఇక అవుట్పుట్ ఎక్కడి నుంచి వస్తుంది? Money is always output. నువ్వు ఇచ్చే ఇన్పుట్కి అవుట్ అవుట్పుట్గా మనీ వస్తుంది. అది ఇన్పుటే సరిగ్గా వెళ్ళలే, అవుట్పుట్ ఎక్కడి నుంచి వస్తుంది? This is where people are very much confused, especially poor and middle class వాళ్ళకి ఈ కన్ఫ్యూజన్ ఎక్కువ. కష్టపడితే పైసలు వస్తాయి కదా అని వీడు తెల్లాలేసి బాగా మూటలు మోసేసి అది చేసి నేను కష్టపడిపోతున్నాను. నువ్వు అలా కష్టపడితే కాదు, అది కష్టంగా పనిచేస్తే డబ్బులు రావు, ఇష్టంగా పనిచేస్తే డబ్బులు వస్తాయి. ఆ ఇష్టంగా పనిచేయటంలో నీకు ఎక్కడ అది కష్టం అనేది తెలియదు. ఆ కష్టం అనేది తెలియకుండా చేసినప్పుడే డబ్బులు వస్తాయి.
Sir, thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. మాకు తెలియని విషయాలు కూడా ఆ, ఎంతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. Thanks for coming.
Thank you.